అడవి అమరవీరుల త్యాగం నెస్స గొప్పదని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. ఇయాల అడవి అమరవీరుల సంస్మరణ దినం ఉన్నందిచ్చానికి జిల్లా కేంద్రంలో ఉన్న ఫారెస్ట్ ఆఫీస్లో పెట్టిన కార్యంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర మేడం, అట్లనే అటవీ శాఖ ఆఫీసర్లతోన కలిసి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ ముఖ్యమైన మనిషిగా పాల్గొని అమరులను అటవీ అధికారుల స్తూపం దగ్గర నివాళులు అర్పించిండు. ఇక వెనకసిరికి మొక్కలను నాటి, నాటిన మొక్కలకు నీళ్లను పోసిండు ఎమ్మెల్యే ఎన్ఎం సార్. ఇక రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో పెట్టిన నెత్తురు దానం కేంద్రం ఓపెనింగ్ చేసి ఆడ నెత్తురను దానం చేసేటోళ్ళని ఎమ్మెల్యే సార్ మెచ్చుకొని అందరు నెత్తురు ఇయ్యాలని చెప్పిండు. ఇక్కడ అయిపోయినాక సుభాష్ నగర్ కాలనీలో కొత్తగా వేసిన పార్కును లోకల్ హస్తం పార్టీ లీడర్లు, సర్కార్ ఆఫీసర్లతోన కలిసి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ రిబ్బన్ కటింగ్ చేసి ఓపెనింగ్ చేసిండు. ఇక మళ్ళా ఈ నుంచి వెళ్ళి మౌలాల్ గుట్ట కాడికి పోయి ఆడ మౌలాల్ గుట్ట, లక్ష్మీనగర్ కాలనీలో ఉన్న శ్మశాన వాటిక, జంతు సంరక్షణ కేంద్రం, అట్లనే ఎఫ్ఎస్టిపి కోసం అప్రోచ్ రోడ్ వేయనికంటని టెంకాయలను కొట్టి శంకుస్థాపన చేసిండు. ఇక పాలమూరు టౌన్లో నెస్స వినాయకుల విగ్రహాల కాడికి పోయి గణపయ్యను మొక్కుకొని అక్కడ పెట్టిన అన్నదాన కార్యంలో ఎమ్మెల్యే ఎన్ఎం సార్ పాల్గొని వచ్చిన భక్తులకు బువ్వకూరలు నేసిండు. ఆయా కార్యంలో additional SP Ramulu, joint collector Shivendra Pratap, municipal commissioner Maheshwar Reddy, DFO Satyanarayana, municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, పెద్ద పెద్ద లీడర్లు సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్, మల్లు నరసింహారెడ్డి, బుధారం సుధాకర్ రెడ్డి, కౌన్సిలర్ జాజిమొగ్గ నరసింహులే కాకుండా ఇంకా బుడ్డ బుడ్డ లీడర్లు గోవింద్, మోతులాల్, షేక్ ఉమేర్, ఖాజాపాషా, తిరుమల వెంకటేష్, ఫయాద్, అర్షద్, పాపరాయుడు, గంజి సీను, యాదయ్య, మహేష్, పుల్లారెడ్డి, నరేందర్ గౌడ్, వెంకటేశ్వర రెడ్డి, మునీర్, బబ్లు, సుదర్శన్, విజయ్ కుమార్లే కాకుండా ఇంకా నెస్స మంది హస్తం పార్టీ బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.